హాయ్ అండి, welcome back to my channel Sruthi's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఇది వచ్చేసి ఇంట్లోకి వచ్చిన థర్డ్ డే కాదండి, సెకండ్ డే నైటే అనమాట. సెకండ్ డే నేను వీడియో క్లోజ్ చేసాను కదా, అయిపోయింది అని చెప్పేసి. తర్వాత చూస్తే ఈ క్లిప్స్ ఉన్నాయి, అందుకని ఇంకా డే త్రీ వీడియోలో అయితే యాడ్ చేసేసాను అనమాట. ఇంకా హస్బెండ్ ఏమో కొంచెం ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అవి తీసుకొచ్చారు, క్లీన్ చేసేసి ఆరబెట్టేసాను. నెక్స్ట్ ఇంకా సదరాసనం అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఈలోపు వాషింగ్ మిషన్ అయితే వేసాను ఒక రౌండ్. బట్టలు ఇంకెంత పనిలో ఉన్నా అది ఇంకో పని అనమాట, కంపల్సరీ వేయాల్సిందే కదా బట్టలు మిషన్ అనేది. ఇంకా మిషన్ అయితే వేసాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు, పాప స్కూల్కి వెళ్ళిపోయింది. నేను కూడా ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేసిన తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేసేదాన్ని, ఎందుకంటే కొంచెం ఆఫ్టర్నూన్కి టైర్డ్ అయిపోయేదాన్ని, కొంచెం ఆపేస్తే అప్పుడు ఆపేద్దాం కదా అని మార్నింగ్ అయితే ఆ ఫ్లోలో కంటిన్యూ చేసేదాన్ని. ఇక్కడ ఏంటంటే బ్యాగ్ లగేజ్ బ్యాగ్లో పెట్టుకొని వచ్చాను బట్టలు అనేవి. ఇంకా సెగ్రిగేట్ చేసేస్తున్నాను ఫస్ట్ ఎవరి వాళ్ళకి అని చెప్పి చేసేస్తున్నాను. ఇక్కడ పాపవి, హస్బెండ్వి, నావి, అలాగే బెడ్షీట్స్, పిల్లోస్ ఇట్లా చాలా వచ్చినాయి అనమాట. అవన్నీ సెగ్రిగేట్ చేసేసి పెట్టేస్తున్నాను. నావి కొన్ని శారీస్ కూడా వచ్చినాయి అనమాట. నావి కొన్ని డైలీ వేరే డ్రెస్సెస్, పాపవి డైలీ యూస్ షార్ట్స్, డ్రెస్సెస్ అవన్నీ వచ్చేసినాయి. ఇంకా అవన్నీ సెగ్రిగేట్ చేసేస్తున్నాను. ఇంకా హస్బెండ్వి ఒక కొన్ని అయితే ఉన్నాయిలేండి, హస్బెండ్వి కొన్నే ఉంటాయి కదా ఎక్కడైనా ఇంట్లో. మా అయితే పాపవి చాలా ఎక్కువ ఉంటాయి, నావి మినిమల్గా ఉంటాయి. ఇంకా మా మా హస్బెండ్ అయితే కొంచెం తక్కువే ఉంటాయని చెప్పాలి. మా ముగ్గురులో ఎవరికి తక్కువ అంటే మా హస్బెండ్కి. ఎవరైనా ఇళ్ళల్లో ఇలాగే ఉంటారేమో, జెంట్స్కి చాలా తక్కువ ఉంటాయి కదా అందరికంటే. ఇంకా పిల్లోస్, బెడ్షీట్స్ ఇవి కూడా వచ్చేసినాయి, ఇంకా అవి కూడా సదిరేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు ఇంట్లో పని వచ్చేసి వైఫై కనెక్షన్ టూ డేస్ నుంచి వైఫై కూడా లేదు కనీసం ఇంట్లో. ఇంట్లోకి వచ్చి టూ డేస్ అవుతుంది కదా, ఇవాళ అయితే వస్తున్నారనమాట ఎయిర్టెల్ కంపెనీ వాళ్ళు మనకి ఫిక్స్ చేయడానికి వైఫై కమ్ టీవీకి పెట్టేయడానికి వస్తున్నారు కనెక్షన్. ఇంకా వాళ్ళైతే వచ్చారనమాట మధ్యలో. ఇంకా అందుకని ఈ పని ఇక్కడ ఆపేసి వాళ్ళతో అంటే వాళ్ళు చేస్తూ ఉంటే చూసి ఇంకా వాళ్ళు అదంతా చేసిన తర్వాత వెళ్ళినాక మళ్ళీ కంటిన్యూ చేశాను. ఇంకా ఈలోపు ఏంటంటే పాప స్కూల్ నుంచి ఫోన్ వచ్చిందనమాట. తనకి బస్సు ఫెసిలిటీ లేదు, మేము కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యాం కదా, ఇక్కడికైతే అడ్రస్ మార్చాం కానీ ఇంకా వాళ్ళైతే బస్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయలేదు. సో మీరు వస్తే కనుక ఒక హాఫ్ అన్ అవర్ ముందే వచ్చి తీసుకెళ్ళండి అని కాల్ చేశారు. ఇంకా సరే కదా, నేను మా హస్బెండ్కి చెప్తే మా హస్బెండ్ ఏమో నాకు మీటింగ్ ఉంది నువ్వే వెళ్ళి ఈరోజు అన్నారు. ముందు రోజు టూ డేస్ ఆయన తీసుకొచ్చారనమాట. ఇంక ఈరోజు మీటింగ్ ఉంది అన్నారని నేనే వెళ్ళాలి, ఇంకా నేను వెళ్ళి తీసుకొద్దామని ఇంకా పని అయితే అక్కడక్కడ ఆపేసి ఇంకా తన్ని తీసుకురావడానికి అయితే వెళ్ళాను. ఇంక ఇవన్నీ కూడా సెగ్రిగేట్ చేస్తున్నాను. ఇక్కడ కిచెన్లోవి ఇవన్నీ మనకి ఎక్స్ట్రా సామాన్ అంటారు కదా అవన్నమాట. అందులో వైట్ అంటే అల్యూమినియం ఉంటాయి కదా, అవన్నీ తీసేద్దామని చూస్తున్నాను. ఇంకా కొన్ని డబ్బాలు గిన్నెలు కూడా ఎక్స్ట్రా ఉన్నాయి తీసేస్తున్నాను, అవి కూడా సెగ్రిగేట్ చేస్తున్నాను. అత్తయ్యకి ఇవ్వాల్సినవి, అమ్మకి ఇవ్వాల్సినవి ఉంటాయి కదా, ఎవరి వాళ్ళకే ఇవ్వాలి. మళ్ళీ వాళ్ళు మళ్ళీ నాది ఇది కాదు నాది ఇది కాదు అంటారు, అందుకని సపరేట్ సపరేట్గా పెట్టేస్తున్నాను నాకు గుర్తున్నంతవరకు. ఒకవేళ గుర్తులేదు అంటే మా మమ్మీకి చెప్తాను, ఏ చూసుకొని నీదైతే నీ దగ్గర ఉంచుకో, లేదంటే అత్తయ్యకి ఇచ్చేసేయని, తను అయినా చేస్తుంది. ఇంకా అట్లా ఇంక ఇవన్నీ చేస్తూ ఉండగా అది వాళ్ళు అయితే వచ్చారు, వైఫై వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా టైం అయితే అయిపోతుంది అనమాట. అందుకని ఇంక ఇక్కడితో వీడియో ఆపేసి ఇంకా తనకి రైస్ పెట్టేసి రైస్ వండేసి అయితే వెళ్తున్నా అనమాట తను తీసుకురావడానికి. ఇక్కడ ఒక ఇయర్ రింగ్ పెట్టాను అనుకోకండి, నేను వీడియో షూట్ చేసేటప్పుడే చూసుకున్నాను అనమాట. ఒకటే పెట్టుకున్నా, ఇంకోటి పెట్టుకుందాం అనుకునే ఫోన్ వచ్చింది అనమాట. ఇంకా ఫోన్ మాట్లాడుతూ బయటకు వచ్చేసాను. మళ్ళీ వెళ్ళి పెట్టుకొని వస్తాను. పెట్టుకొని వచ్చి పాపనైతే తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా తను లంచ్ చేసేసి పడుకుంది కొంతసేపు. ఇంకా నేను కూడా మోస్ట్లీ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయిపోయిందనమాట పని అనేది. ఇంకా అది కాకుండా ఏదన్నా పని ఉంది అంటే మీషో పార్సిల్స్ అవి అయితే చాలా వచ్చున్నాయి. ఇంకా ఆర్డర్ చేస్తూ ఉన్నాను కొత్త ఇంటికి కావాల్సినవన్నీ అని చెప్పి అవన్నీ వచ్చేసినాయి. ఈ పనిలో పడి నేనేమో వాటిని అన్బాక్సింగ్ కూడా చేయలేదన్నమాట, అలా ఉండిపోతూ ఉన్నాయి. ఇంకా అందుకని వాటి సంగతి చూడాలి. ఇంకా లంచ్ అయిన తర్వాత ఈరోజు పని అయితే అది పెట్టుకుందాం అనుకున్నాను. ఇంకా చూసారు కదా ఫిఫ్టీ పర్సెంట్ వరకు చాలా వరకు అయిపోయినాయి. ఇంకా మా హస్బెండ్ వచ్చేసాక ఖాళీ అయిపోయినాయి. ఆయన అయితే తీసారనమాట. బ్యాగ్స్ పైన పెట్టేవి పైన పెట్టేశారు, బయట పడేసి బయట పడేసేసారు. ఇట్లా అయితే ఆయన చేశారనమాట. ఇంకా ఆఫీస్ నుంచి వచ్చాక మా ఆయన వచ్చేసరికి ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది. ఇంకా ఆయన కూడా ఏం అనలేము అనమాట. ఇంకా అంత టైం అయిపోయిన తర్వాత ఆయన టైర్డ్ అయిపోస్తారు కదా, ఇంకా అందుకని ఇంకా ఇక్కడ నేనైతే స్కూల్కి వెళ్తున్నాను. నాకు వెళ్ళి రావడానికి ఒక ట్వంటీ మినిట్స్ అయితే టైం పడుతుంది. ఇంకా వెళ్ళొచ్చాకైతే ఇంకా అంత మంచిగా ఏం పని చేయాలనిపించలేదు, ఇంకా రెస్ట్ తీసుకోవాలనిపించింది. త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా చేస్తూ ఉన్నాను కదా. ఈలోపు మా మమ్మీ అయితే ఫోన్ చేశారు, మేము వస్తాంలే అని చెప్పేసి. ఇంకా ఇంకప్పుడు రిలాక్స్ అయిపోయాను అనమాట. ఇంకా తను వచ్చిన తర్వాత నేను రిలాక్స్ అయితే అయిపోయాను. ఇంకా ఇక్కడ ఏంటంటే గిన్నెలు క్లీన్ చేయాలి. ఏంటి ఇన్ని పెట్టేసావు అనుకోకండి, మాకు వాటర్ లీక్ అవుతున్నాయి అనమాట కింద సింక్లో, దానికి సిమెంట్ పెట్టి వెళ్ళారు. అందుకని చెప్పి ఒక పూట అంతా క్లీన్ చేయొద్దన్నారు. నిన్న నైట్ పెట్టి వెళ్ళారు, అంటే సెకండ్ డే పెట్టారనమాట. ఇంకా మార్నింగ్ క్లీన్ చేయొద్దులే అని చెప్పేసి నైటే క్లీన్ చేస్తున్నాను అన్నీ ఒకటేసారి. అంత పని చేసిన తర్వాత మళ్ళీ ఎన్ని గిన్నెలు క్లీన్ చేయాలంటే అసలు ఏమంటారు, నా బ్యాక్ పెయిన్ అయితే ఫుల్ వచ్చేసింది. ఇంకా అసలు నా వల్ల అవ్వలేదు. టైం ఏమో సెవెన్ ఫార్టీ అయింది. ఇంకా నెక్స్ట్ డే సాటర్డే అనమాట. సర్లే రెస్ట్ తీసుకోవచ్చు అమ్మయ్య అనుకుంటున్నాను. ఈలో మా పాప వచ్చి మమ్మీ నాకు గారెలు వేసి పెట్టవా, సాటర్డే కదా రేపు ఇంట్లోనే ఉంటాం కదా అంది. ఇంకా సరే తను అడిగింది కదా, తను తింటుంది మంచిగా ఇష్టంగా, ఇంకా సరే చేస్తాలే అని చెప్పాను అనమాట. ఇంకా అందుకని తన కోసం అయితే గారెలు అయితే నానబోసి పెట్టేశాను. మినపగుళ్ళు మామూలుగా మేము పొట్టుపప్పు వాడతాను ఇడ్లీకి దోశకి వాటికి. ఇంకా గారెలు ఒకటి మాత్రం మినపగుళ్ళుతో వేస్తాను. ఇంకా అది ఎందుకో ఫ్లేవర్ అంత మంచిగా అనిపించదంట మా వాళ్ళకి, ఇంకా అంత తినరు వాళ్ళు మినపప్పుతో వేస్తే. ఇంకా అందుకని మినప గుళ్ళుతో అయితే వేస్తాను. ఈ గిన్నెలన్నీ కడిగేసి వాటిని సెగ్రిగేట్ చేసేసరికి చాలా టైం పట్టింది. ఇంకా అందుకని వీడియో అయితే ఆఫ్ చేసాను అనమాట. అంతసేపు చూస్తే మీకు బోర్ వస్తుంది, నా మెమరీ అంతా ఫుల్ అయిపోతుంది. చూసారు కదా ఎన్ని అయినాయో, అన్నీ క్లీన్ చేసేసరికి టైం అయితే చాలా అయింది. మీరు చూసారు కదా ఎయిట్ ట్వంటీ అయింది. సెవెన్ ఫార్టీ ఫైవ్కి నేను స్టార్ట్ చేస్తే ఎయిట్ ట్వంటీ అయింది. అక్కడ నాకు అలారంలో ఇప్పుడే కనిపిస్తుంది ఎయిట్ సిక్స్టీన్ అయింది, అంటే ఇంచుమించు ఎయిట్ ట్వంటీ. చూసారు కదా ఎంత సేపు పట్టిందో అవన్నీ క్లీన్ చేయడానికి. ఇంకా ఈలోపు సింక్ కూడా క్లీన్ చేసేసుకొని నీట్గా పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే సాటర్డే కదా నెక్స్ట్ డే, నాకు తెలుసు నేను కొంచెం లేట్గానే లెగుస్తాను అని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పి ఇంక ఈ టూ డేస్ అయితే మాకు మామిడికాయ పచ్చడి ఒకటి, ఉన్న టమాటో కర్రీ, ఇట్లాంటి చిన్న చిన్న సింపుల్ కర్రీస్ అనమాట. టిఫిన్ కూడా అంత మంచిగా ఏం చేయలేదు, టూ డేస్ అవుతుంది మేము కూడా మంచిగా తినేసి. అందుకని ఇంక తను అడగంగానే గారెలకైతే పెట్టేశాను. అమ్మయ్య పని అయిపోయింది ఎట్లా అనుకొని రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఈలో మా హస్బెండ్ వచ్చారు ఫుల్గా లగేజ్ పట్టుకొని. ఏం తీసుకొచ్చారంటే salt, eggs, dry fruits, lemon ఇట్లాంటివి కావాల్సినవి కొన్ని తీసుకొచ్చారు. ఎగ్స్ ఎందుకండి అన్ని తీసుకొచ్చారంటే ఇంకా ఆయనేమో పెద్ద ఫ్రిడ్జ్ కొన్నావు కదా పెట్టుకో అని చెప్తున్నారు. ఇంకా ఓవెన్లో ఏవో ఎక్స్పెరిమెంట్స్ చేస్తారంట వాళ్ళు. ఇంకా ఫ్రోజన్ ఫుడ్ ఉంటుంది కదా, ఇంకా అవైతే తీసుకొచ్చారు. ఎందుకు ఇన్ని తీసుకొచ్చారు అంటే పనిలో ఉంటున్నావు కదా, ఈ పని అన్నా కొంచెం తగ్గుతుంది అని చెప్పారు. ఇంక వాళ్ళే పెట్టేసుకుంటారు కదా ఓవెన్లో అయితే. నేను కూడా సరే అనుకున్నాను. పద్దాక మంచిది కాదులేండి, బట్ ఇట్లా పనిలో ఉన్నప్పుడు తప్పదు కదా ఇంకా, అందుకని చెప్పి వారి బయటకు వెళ్ళి తినే బదులు ఇది బెస్ట్ అనిపించింది. ఇంకా చిన్న మిక్సీ ఒకటి మీరు అక్కడ చూస్తున్నట్టయితే అదైతే అక్కడ పెట్టేస్తున్నాను. ఇంకా ఎగ్స్ అయితే క్లీనింగ్ చేస్తున్నాను అనమాట. ఎగ్స్ ఎంతమంది క్లీన్ చేస్తారని కామెంట్ చేయండి. ఇదేంటంటే ఆయన సూపర్ మార్కెట్లో తెచ్చినట్టున్నారు, బాగానే ఉన్నాయి. ఒక్కొక్కసారి బయట షాప్స్లో కానీ చికెన్ షాప్లో కానీ తెస్తే బాగా మురికిలా ఉంటాయి అన్నమాట, అంటే మట్టి పట్టేసి అట్లా ఉంటాయి. ఇవేంటంటే సూపర్ మార్కెట్లో తెచ్చారు, బాగున్నాయి, క్లీన్ చేయాల్సిన పని లేదు. కాకపోతే ఒకసారి చేసేసి మన సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, చేసేసి పక్కన పెట్టేద్దామని చెప్తున్నాను. ఇంకా ఆయనే చెప్తున్నారు అనమాట, ఓవెన్లో పెట్టేసుకుంటాం మేము ఈరోజు నైట్ డిన్నర్ ఇదేలే, నువ్వు రెస్ట్ తీసుకో ఇంక ఇక్కడితో ఆపేసి అని చెప్తున్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఎగ్స్ క్లీన్ చేసుకొని లోపల పెట్టేసుకొని, ఇంకా ఈరోజు ఏం కాయలు కూరగాయలు ఏం తీసుకురాలేదులేండి, సాల్ట్ అవే తీసుకొచ్చారు. ఇంకా సరే అని చెప్పేసి నేనైతే రిలాక్స్ అవుతున్నాను. ఇంకా వాళ్ళ టర్న్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక లాస్ట్లో మినపగుళ్ళు ఒకటి నానబోసేసి నేనైతే డే త్రీకి ప్యాకప్ చెప్పేసాను. ఇంకా రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఇలా నా ఇంట్లో పని అయితే మోస్ట్లీ అవుతూ ఉండింది. ఇంకొకసారి ఊడ్చేసుకున్నాను, తుడవలేండి, ఊడవడం కూడా సిక్స్ తర్వాత మంచిది కాదంటారు, కానీ ఇంత పని చేసేటప్పుడు టైంతో పెట్టుకోకూడదు కదా, అందుకని. బాయ్.